హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇటియోస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఓనర్స్, ఇక్కడ ఉన్నటువంటి ఓనర్స్ మన చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. హైకోర్టు లాయర్ కార్ అండి ఇది. ముప్పై నాలుగు వేలు తిరిగినటువంటి car, petrol car, number one ఉంది. చేపిచ్చేది ఏం లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Toyota Etios G variant అండి. టయోటా ఇటియోస్ జీ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడల్ అండి. అలాగే ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తీసుకుంటే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మన తెలుగు రాష్ట్రాల్లో లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు ఐదు టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు ఐదు టైర్లు కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే పెట్రోల్ కారు కాబట్టి మైలేజ్ చూసుకున్నట్లయితే హైవే మీద ఒక పదమూడు నుంచి పదిహేను మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి. టూ కీస్ అయితే ఉన్నాయండి. ఒక సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉంది. ఒక కీ ఎక్కువ యూజ్ చేసింది కూడా అయితే లేదండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే కారు యొక్క సీట్ కవర్స్ ఒకటే మైనస్ గా ఉంది. వందకి అరవై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. కాకపోతే ఈ కారు ఓనర్ గారు ఎవరైనా తీసుకుంటే మాత్రం సీట్ కవర్స్ కి డబ్బులు ఇస్తా అన్నాడు. వేపిచ్చి అంటే నేను వేపిచ్చి పంపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం సీట్ కవర్స్ వేపిచ్చి అయితే పంపిస్తానండి. వందకి అరవై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి, అవి వదిలేయండి. వందకి వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయనుకోండి, మీరు తీసుకుంటే మాత్రం కొత్త సీట్ కవర్స్ అయితే వేపించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు పడితే మాత్రం అది కామన్ అండి. పెయింటింగ్ అనేది పడతాం మాత్రం కామన్. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఫ్రంట్ బంపర్ కానీ బ్యాక్ బంపర్ కానీ ఒకటి రెండు చోట్ల గీతలు అయితే పడితే టచ్ అప్ అయితే చేయించుకోవడం జరిగింది. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. బాడీ పరంగా పిల్లర్స్ అండి.
మూడు పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కేవలం ముప్పై నాలుగు వేలు తిరిగినటువంటి కారు. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఇటువంటి కార్లు దొరకవు, లక్ష పైన తిరిగినటువంటి కార్లు దొరుకుతాయి. క్వాలిటీ కారు కావాలంటే ఢిల్లీ కార్లు అయితే చాలా బాగుంటాయి. క్వాలిటీ వద్దు ఏమొద్దు మామూలు తోలుకోవడానికి అనుకుంటే మాత్రం అక్కడ కార్లు కొనుక్కొని రిపేర్లు చేయించుకుంటా చాలా మంది ఉన్నారు షెడ్ చుట్టూ తిరిగే వాళ్ళు. మనం ఏమైనా ఏదమ్మినా సరే క్వాలిటీ కారు అమ్ముతామండి. ముప్పై నాలుగు వేలు తిరిగింది. కారు కాస్ట్ రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేటు కాదు, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. పది ఇరవై వేలలోనే బార్గెనింగ్ అయితే ఉంది, అంతకంటే బార్గెనింగ్ అయితే లేదు. ముప్పై నాలుగు వేలు తిరిగిందంటే కొత్త కారుతో సమానం అండి ఈ కారు. ఈ కారు కొత్తలో దాదాపుగా ఏడు లక్షల దాకా, ఆరు ఆరున్నర నుంచి ఏడు లక్షల దాకా అయితే ఉందండి. కొత్త కారు కొనుక్కున్నట్టే దాదాపుగా మీరు. రెండు రెండు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. కారు మొత్తం ఒకసారి చూపిస్తాను, చలవచ్చండి. వీడియో మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి అండి. చూడొచ్చండి, Toyota Etios G వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా కనపడి కనపడి అన్నట్టుగా ఒకటి రెండు చిన్న చిన్న అనేది కామన్ గా అయితే ఉంటాయి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి బెండ్ కూడా అయితే అవ్వలేదు చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే కారు యొక్క ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం, ఒక అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నాయి. ఇవి ఇప్పుడైతే తీపిస్తారండి, ఎవరన్నా కావాలంటే తీసి కొత్త సీట్ కవర్స్ వేసి పంపిస్తాను, మీకు టెన్షన్ అయితే లేదు. వీడియోలో చెప్పా కాబట్టి తప్పకుండా కొత్త సీట్ కవర్లు అయితే వేపిస్తాను. అలాగే వందకి ఇక వంద శాతం సీట్ కవర్లు అనుకోండి, ఇవైతే తీపిస్తాం కాబట్టి పక్కాగా. అలాగే చూసుకున్నట్లయితే కీ ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి, ఎక్కువ యూజ్ చేసింది అయితే లేదు. ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తున్నాను చూడొచ్చు. పెట్రోల్ కార్ అండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, ముప్పై నాలుగు వేల ఏడు వందల అరవై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. కంపెనీతో వచ్చినటువంటి చూడొచ్చు స్టిక్కర్స్ అంతే ఉన్నాయి, జిఎల్ అని చూడొచ్చు. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి స్టిక్కరు క్లస్టర్ లో అంతే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి, ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఒకసారి డాష్ బోర్డ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రూఫ్ కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకు అరవై శాతం ఉంది. ఇక మీకు కొత్త సీట్ కవర్స్ అయితే వస్తాయండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి గేర్లు. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా స్మూత్ గా అయితే పడుతుంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై శాతం అరవై శాతం, కాకపోతే కొత్త సీట్ కవర్స్ అయితే మీరు తీసుకునేటప్పుడు కొత్త సీట్ కవర్స్ అయితే వస్తాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ చాలా బాగుంటది. ఇది పెట్రోల్ కార్ అండి, మీరు సిఎన్జి కూడా పెట్టించుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు సిఎన్జి పెట్టు పెట్టుకుంటే మాత్రం ఈ కార్ మైలేజ్ దాదాపుగా ఇరవై నుంచి పాతిక మధ్యలో మైలేజ్ అయితే పక్కా వస్తుందండి మైలేజ్ చూసుకున్నట్లయితే. అలాగే బాడీ లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే డిక్కీలో మొత్తం పేస్టింగ్ పర్ఫెక్ట్ గా ఉంది, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. పర్ఫెక్ట్ గా ఉంది, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. చాలా అంటే చాలా నీట్ గా డిక్కీ, కొత్త డిక్కీ ఎలా ఉంటుందో, కొత్త కారు డిక్కీ ఎలా ఉంటుందో దాదాపుగా అలా ఉంది. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి క్లాతింగ్ కూడా అంతే ఉంది చూడొచ్చండి. అలాగే టూల్ కిట్ కానీ రిఫ్లెక్టర్స్ కానీ అన్ని పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో అయితే ఉందండి, కంపెనీ పంచింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పంచింగ్స్ అంటారండి వీటిని, కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా పంచింగ్ తో అయితే ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల పదకొండు పదకొండులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ ఇప్పుడు ప్రస్తుతానికి స్టార్టింగ్ లో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది చూడొచ్చు. కంపెనీ లేబుల్స్ తో ఉంది మొత్తం కూడా కారు. ఒకసారి యాక్సిలరేటరీ ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా ఉంది. మళ్ళీ ఒక్కసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. స్టార్ట్ చేయి.
ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. పెట్రోల్ కార్ అండి. మైలేజ్ మీకు పదిహేను రావచ్చు. మళ్ళీ సిఎన్జి పెట్టుకుంటే మాత్రం కిరాయిలు కూడా తిప్పుకోవచ్చు, చాలా బాగుంటది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, మొత్తం కూడా రెండు వేల పదకొండులో వచ్చినటువంటి పేస్టింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే కొత్తగా ఉంది. కొత్త కారుకి ఎట్లా ఉంటుందో అలా అయితే ఉందండి. రెండు వేల పదకొండు car, Toyota Etios G variant అండి. ముప్పై నాలుగు వేలు తిరిగినటువంటి పెట్రోల్ కార్ అండి. సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరి మీద పేరు మీదకైతే మారింది. మీరు తీసుకుంటే మళ్ళీ ఫస్ట్ ఓనర్ అవుతారండి. లాయర్ గారి కార్ అండి. రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత సిఎన్జి పెట్టుకుంటే మాత్రం మంచి మైలేజ్ అయితే వచ్చింది ఈ కారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. రెండు లక్షల తొంభై వేల రూపాయలు కొద్ది బార్గెనింగ్ ఉంది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.